అలాగే jury committee member Shri D V K Raju గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. గోల్డెన్ మొమెంటోని అందుకుంటూ ఉన్నారు జ్యూరీ కమిటీ మెంబర్స్ అందరూ కూడా. తెలంగాణ గద్దర్ ఫిల్మ్ అవార్డ్స్ లో జ్యూరీ మెంబర్స్ అందరికీ కూడా గోల్డెన్ మొమెంటో.
కంగ్రాచులేషన్స్ దశరథ్ గారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా డివికే రాజు గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకున్నాము. Let's welcome Shri D V K Raju గారు.
ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకున్నటువంటి నాయకుడు, ప్రజా పౌరుడిగా తెలంగాణ రాష్ట్రాన్ని దేశం గర్వించదగ్గ రీతిలో ముందుకు నడిపిస్తున్నటువంటి the true leader, Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారికి ఇదే మా సాదర స్వాగతం, సుస్వాగతం. ప్రజా హృదయాలే సింహాసనంగా, ప్రజా వేదికలే పోరాట భూమిగా, ప్రజలు పలికేటువంటి నీరాజనాలే తను సంపాదించినటువంటి ఆస్తిపాస్తులుగా భావించి ఎంతో వైవిధ్యంగా రాజకీయ చరిత్రని తిరగరాస్తున్నటువంటి లీడర్, విజనరీ ఫర్ విక్టరీ, గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారికి ఇదే మా సాదర స్వాగతం, సుస్వాగతం.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెసు సూర్యుడు, మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు, మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెసు సూర్యుడు, మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
స్వాగతం, సుస్వాగతం. మన రేవంత్ అన్నకి స్వాగతం. గట్టిగా చప్పట్లతో welcome చెప్పేసేయండి.
పద్నాలుగేళ్ల తర్వాత ఇంత అంగరంగ వైభవంగా తెలంగాణ ప్రభుత్వం, ముఖ్యంగా గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు.